హక్కుల ప్రదాత స్ఫూర్తితో అంటరానితనం నిర్మూలనకై ఉద్యమిద్దామని APDKS రాష్ట్ర అధ్యక్షులు MD Anandbabu పిలుపునిచ్చారు. 75 సంవత్సరాల రాజ్యాంగం అమలు అనంతరం కూడా నేటికి హక్కులు అమలు చేయని పాలకుల విధానాలకు వ్యతిరేకంగా నేటికి కొనసాగుతున్న అంటరానితనం నిర్మూలన కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రతిన భూమిని ఉద్యమిద్దామని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు MD Anandbabu పిలుపునిచ్చారు. సోమవారం వెల్దుర్తి మండల కేంద్రంలో స్థానిక ప్రభుత్వ బాలుర హాస్టల్ ఎదురుగా ఉన్న సిఐటియు కార్యాలయం నుండి పాత బస్టాండ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం దాకా డప్పుల దరువులతో నృత్యం చేస్తూ డప్పుల నీరాజన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా 134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. డప్పు కళాకారుల సంఘం మండల అధ్యక్షులు కల్లే మధు అధ్యక్షతన జరిగిన జయంతి సభను ఉద్దేశించి APDKS రాష్ట్ర అధ్యక్షులు MD Anandbabu, DYFI జిల్లా కార్యదర్శి why Nagesh, KVPS మండల కార్యదర్శి పురికంటి గురిగించ నాగరాజు, శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్ల సంఘం నాయకులు టి లక్ష్మీనారాయణ, APDKS జిల్లా ఉపాధ్యక్షులు అనుగొండ సుధాకర్, చర్మకార వృత్తిదారులు సంఘం మండల అధ్యక్షులు కల్లే సుంకన్న, సిఐటియు మండల అధ్యక్షులు రాజు, ఉపాధ్యక్షులు మారిన రాముడు మాట్లాడారు. కార్యక్రమంలో డప్పు కళాకారుల సంఘం కేవీపీఎస్ నాయకులు సుంకన్న, రామల్లకోట ఎర్రమల వెంకటరాముడు, అనిల్, అంచి, మౌలాలి, చంద్రబాబు, నరసాపురం రాజు, బ్రహ్మం రామాంజనేయులు, ప్రవీణ్, రవి, మధు, సందీప్, ఎర్రన్న, పెద్ద మద్దయ్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు ప్రపంచంలోనే ఒక పెద్ద మేధావి, ఒక పెద్ద ఆర్థికవేత్త, ఒక పెద్ద సంఘ సంస్కర్త. అలాంటి గొప్ప మేధావి యొక్క జన్మదినం సందర్భంగా ఈ రోజు మన వెల్దుర్తి మండల కేంద్రంలోన కేవీపీఎస్ ఆధ్వర్యంలోన మన తహసీల్దార్ కార్యాలయం నుంచి ఇప్పటిదాకా డప్పులతో దరువులతో ర్యాలీగా వచ్చి ఇక్కడ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జన్మదినం సందర్భంగా నివాళి అర్పిస్తున్నాం. కాబట్టి ఈ నివాళి కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి MD Anand బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సరే మిత్రులారా, కార్యక్రమానికి అధ్యక్షత వహించేటువంటి నగేష్ గారు, మన వెల్దుర్తి మండలం నాయకులు నాగరాజు గారు, మధు గారు, డప్పు కళాకారుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సుధాకర్ గారు, కేవీపీఎస్ జిల్లా నాయకులు లక్ష్మీనారాయణ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్మిక నాయకులు రాజు గారు, మిగతా మారన్న గారు, మిగతా సిబ్బంది, కార్యకర్తలు, ఈ కార్యక్రమంలో ఆది నుండి డప్పుల దరువులతో ఇక్కడ దాకా వచ్చేటువంటి ప్రతి డప్పు కళాకారుడికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులారా, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. ఈ 134వ జయంతి సందర్భంగా అందరికీ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడే కాదు, ఒక్క వెల్దుర్తిలోనే కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా, జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా. మరీ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఈ దేశానికి సంబంధించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఈ జన్మదిన వేడుకలు నిర్వహించుకుంటున్నారు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక మనిషిని ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం? ఆయన పుట్టిన తర్వాత 134 సంవత్సరాలైనా ఇంకా మనం జన్మదిన వేడుకలు నిర్వహిస్తా ఉన్నాం. మనకు తెలుసు, ఈ సమాజంలో ఆయన పుట్టి బతికినది ఎంతకాలం? కేవలం 65 సంవత్సరాల కాలం. 65 సంవత్సరాల కాలం మాత్రమే ఈ సమాజంలో ఆయన బతికున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది 65 కాదు 70, 80 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి ఒక్క 65 సంవత్సరాలు బతికున్నటువంటి ఒక జీవికి సంబంధించి ఈ ప్రపంచమే ఎందుకు మాట్లాడుకుంటుంది అని చెప్పేసి మనం ఆలోచన చేయాలా. ఈ సమాజమే గుర్తుపెట్టుకునేటువంటి అనేక రకాల సంఘ సంస్కరణలు ఆయన చేశాడు కాబట్టి ఈ సమాజం ఆ రకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది, నివాళులు అర్పిస్తా ఉంది. ఆయన మాటలో మేము పునరంకితమై నడుస్తామని చెప్పేసి ఆ రకంగా ప్రతిన పూడుతా ఉంది అని చెప్పేసి మీరంతా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకోసమంటే అంబేద్కర్ పుట్టినటువంటి కాలం ఈ సమాజంలో దుర్మార్గం.